ప్రజల్లో పోలీసులపై విశ్వాసం పెంచేందుకు సామాజిక అవగాహనను పెంపొందించేందుకు పోలీసులు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్దన్ తెలిపారు నూతన జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలిసారిగా ఆయన బుధవారం పొదిలి పోలీస్ స్టేషన్ కు ఆకస్మికంగా తనిఖీ చేశారు ముందుగా ఎస్ఐ వేమన ఎస్పీ హర్షవర్దన్ కు గౌరవ వందనంతో స్వాగతం పలికారం స్టేషన్ రికార్డులు కేసు దినచర్య పుస్తకాలు రక్షణ సదుపాయాలను పరిశీలించి సిబ్బందితో సమావేశమయ్యారు ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో బహిరంగ మద్యం సేవనం ట్రాఫిక్ ఉల్లంఘనలు నేర నియంత్రణ అంశాలపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారని బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవనాన్ని సహించబోమని అలాంటి వారిపై కఠిన చర్య తీసుకుంటామని హెచ్చరించారు అలాగే ప్రజలతో మర్యాదపూర్వకంగా పూర్వకంగా నమ్మకాన్ని పెంచే విధంగా పోలీస్ సిబ్బంది వ్యవహరించాలని సూచించారు ప్రజలకు పోలీసులపై విశ్వాసం కలిగేలా ప్రతి పోలీస్ సభ్యుడు వ్యవహరించాలని ఎస్పీ హర్షవర్ధన్ పేర్కొన్నారు కార్యక్రమంలో బొదలి సి రాజేష్ ఎస్ఐవి వేమన స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు చేపట్టిన తర్వాత వదిలి సబ్ డివిజన్ రావటం వదిలి పోలీస్ స్టేషన్ రావటం ఫస్ట్ ఎక్కడ సబ్ డివిజన్ మీద వేరే కార్యక్రమాల దృష్ట్యా వెళ్ళున్నాను కానీ పోలీస్ స్టేషన్కి ఈరోజే రావటం జరిగింది ప్రధానంగా నా ఈ విద్యకి కారణం ఏంటంటే జనరల్గా పోలీస్ యొక్క ఫంక్షన్ ఎలా ఉంది వాళ్ళ పనితీరుగా వచ్చి స్టేషన్ యొక్క ప్రొఫెసర్సు దాంట్లో ఉన్న శుభ్రత అలాగే స్టేషన్లో ఉన్నటువంటి సిబ్బంది యొక్క పనితీరు అలాగే మాకు ఆన్రబుల్ డీజీ సార్ నుంచి వచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు నేను ఆఫీస్ నుంచి వచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు అవన్నీ కూడా ఎలా వీళ్ళు చేస్తున్నారనే దాని మీద రివ్యూ చేద్దామని చెప్పి రావడం జరిగింది నేను జిల్లా ఎస్పీగా వచ్చినప్పటి నుంచి కొన్ని సబ్జెక్ట్స్కి అత్యంత ప్రాముఖ్యత ఇవ్వటం జరిగింది దాంట్లో ప్రప్రథమంగా ఏదైతే రోడ్ల మీద కూర్చొని బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం చేస్తారో ఆ మద్యపానాన్ని నిషేధించాలి దాన్ని నివారించాలి అటువంటి చేసే వాళ్ళందరి మీద కొంచెం కఠినంగా వ్యవహరించాలి అలాగే ఎక్కడెక్కడైతే ప్రదేశాల్లో వీళ్ళు కూర్చొని తాగటం జరుగుతుందో అలాంటి ప్రదేశాలన్నీ కూడా శుభ్రం చేయాలని దాంట్లో భాగంగా జిల్లా మొత్తం మీద దాదాపు మూడు వందల డెబ్బై ప్రదేశాల దాకా గుర్తించి దాంట్లో ఆల్రెడీ మూడు వందల నలభై ప్రదేశాల దాకా మనం శుభ్రపరచడం జరిగింది దాంతో మాకు చాలా ఏమంటాము క్రైమ్ సంబంధించి న్యూసెస్ కావచ్చు అదర్ బాడీలీ అఫెన్సెస్ కావచ్చు చాలా వరకు తగ్గాయి ఎందుకంటే మాకు ఈ డైల్ హండ్రెడ్ కాల్స్ కావచ్చు వన్ వన్ టూ కాల్స్ ఏదైతే తాగి గొడవ చేస్తారనేటటువంటి కాల్స్ ఏదైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గుముఖం పెట్టాయి కాబట్టి దీన్ని ఈ డ్రైవర్ని ఇలాగే కంటిన్యూ చేస్తూ సమాజంలో ఈ బహిరంగంగా తాగి దానివల్ల ప్రజలకి ఇబ్బంది కలిగించే విధంగా చేయకుండా ఉండాలనేదే ఒక ప్రప్రదమైన ఇది తర్వాత సెకండ్ వస్తే ఈ ట్రాఫిక్ రిలేటెడ్ తర్వాత రోడ్ సేఫ్టీ రిలేటెడ్ కొంచెం యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేయాలి మనకు హైవేస్ కొత్తగా ఏర్పడుతున్నాయి చాలా చోట్ల ప్రజలు కూడా సరైన అవగాహన లేకుండా మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా సరైన జాగ్రత్తలు తీసుకోకుండా వాహనాలను నడపడం వల్ల చేయటం వల్ల పలు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి సో వాటిని నివారించడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలనేది ఒకటి సో మనం తీసుకు చర్యలు తీసుకుంటున్నప్పటికీ అది ఇంకా ప్రజల్లో ఇంకా కావాల్సినంత రావాల్సినంత అవగాహన రావటం బాధ్యత పెరగకపోవటం కూడా ఒక కారణంగా కనపడతా ఉంది సో ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే దయచేసి మీరు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి ఆపోజిట్ డైరెక్షన్లో రావటం హైవేస్ మీదకి లేకపోతే సెల్ ఫోన్స్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయడం తాగి వాహనాలు నడపడం అతివేగంతో వాహనాలు నడపడం ఇవన్నీ రకరకాలు వీటి వల్ల ఆ సంబంధించిన వ్యక్తి యాక్సిడెంట్కి గురి కాకుండా దానివల్ల వేరే వాళ్ళు కూడా యాక్సిడెంట్ అయ్యి ఎన్నో ఫ్యామిలీస్ క్షతగ్రతకులు అయిపోతున్నారు చాలా బాధాకరంగా విచారకరంగా ఉంటాయి చాలా యాక్సిడెంట్స్ కాబట్టి ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మనం రోడ్ సేఫ్టీ పట్ల చాలా అత్యంత ఈ ప్రాణం చాలా విలువైంది కాబట్టి మనం అందరం కూడా ఎంతో బాధ్యతగా ఉంటే కానీ ఈ రోడ్ యాక్సిడెంట్స్ మనం నివారించలేము కాబట్టి అందరూ కూడా దయచేసి ట్రాఫిక్ నిబంధనల పట్ల రోడ్ సేఫ్టీ పట్ల అవగాహన పెంచుకొని బాధ్యతాయుతంగా వెహికల్స్ నడుపుతారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ఇది కాకుండా ఇక మూడు వస్తే మా రెగ్యులర్ ప్రాపర్టీ క్రైమ్ క్రౌడీ యాక్టివిటీస్ యొక్క వాటిని కొంచెం కంట్రోల్లో పెట్టడం సో ప్రాపర్టీ క్రైమ్ సంబంధించి వచ్చినప్పటి నుంచి కూడా దాని మీద కూడా కొంత దృష్టి పెట్టడం జరిగింది మా అధికారులందరికీ కూడా ఒక టార్గెట్ ఇవ్వడం జరిగింది ప్రతి నెల ఖచ్చితంగా ఒక ఎస్ఐ ఒకటి లేదా రెండు ఇద్దరిని ముందాలని పట్టుకొని రావాలా ప్రాపర్టీ అఫెండర్సు చేయటం వల్ల మా పోలీసులో కూడా ఇప్పుడున్న యంగ్ ఆఫీసర్స్లో వాళ్ళు కూడా పనితీరు మెరుగవుతుంది మనం ప్రాపర్టీ కేసెస్ నివారించడంతో పాటు డిటెక్షన్ చేయడం వల్ల ప్రజలు కూడా ప్రజలకి కూడా పోలీస్ పట్ల ఒక నమ్మకం ఒక ఏమంటాము ఇది కలుగుతుంది అనేది ఆ ఇది తోటి మా ఆఫీసర్స్ కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది సో అందరూ ఆ డైరెక్షన్ లో బక్షిట మొదలు పెట్టారు చేయగా కొంత కొంతకాలం తర్వాత మన రిజల్ట్స్ వచ్చేటటువంటి అవకాశం సో ఈ నేరాలు నివారించడానికి మనం కూడా ఏం చేస్తున్నాం అంటే మా దగ్గర మొబైల్ సెక్యూరిటీ చెక్ డివైజెస్ అని ఫింగర్ ప్రింట్ డివైజెస్ ఉంటాయి ఆ డివైజెస్ను బట్టి మనం రోజు జిల్లాలో యావరేజ్ నాలుగు వందల దాకా ఛాన్స్ ప్రింట్స్ తీయిస్తాం అంటే రోడ్డు మీద అనుమానంగా తిరిగే వ్యక్తుల యొక్క ప్రింట్స్ అన్ని కూడా తీయించడం వల్ల రోడ్లో రాత్రిపూట ఊటిన అనవసరంగా పని పాట లేకుండా తిరిగే వాళ్ళు కావచ్చు ఇటువంటి గుత్తాయిలు కావచ్చు ఇలా న్యూసెస్ క్రియేట్ చేసే వాళ్ళ యొక్క మూమెంట్ తగ్గుతుందనే ఉద్దేశంతో చేయడం జరుగుతూ ఉంది దీంట్లో కొంతమంది ఆల్రెడీ వాళ్ళ నేర చరిత్ర కలిగిన వాళ్ళు ఉండటం వాళ్ళు మా దృష్టికి రావటం దానికి సంబంధించి వాళ్ళు మళ్ళీ పిలిపించి వాళ్ళు ఏం అని కనుక్కోవడం చేయటం వల్ల కూడా ముందున్నటువంటి ఈ నేర చరిత్ర కలిగిన వ్యక్తుల పైన కూడా మాకు నిఘా మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విధమైన డ్రైవ్ చేయటం వల్ల మనకి ఇప్పటిదాకా లాస్ట్ ఒకటిన్నర నెలలోనే దాదాపు అరవై మంది నేర చరిత్ర కలిగిన వాళ్ళు మనకు ట్రేస్ కావడం జరిగింది అయితే వాళ్ళలో ఆ లోకల్గానే ఉండి సస్పిషియస్గా ఏం లేదు కానీ బట్ వాళ్ళు తిరిగే దాన్ని బట్టి మనం చేయటం వల్ల ఈ వీళ్ళ మీద మనకు మరింత నిఘా ఉంటుందనే ఉద్దేశంతో చేస్తున్నాము సో ఈ మూడు ప్రధానమైన అంశాలు పెట్టి నేను మిగతా చిన్న చిన్న మా పోలీసింగ్ అన్ని కూడా చాలానే ఉంటాయి దీంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ బాగా జరగాల గాంధ రిలేటెడ్ ఏమైనా ఉన్నా కూడా దాని గురించి చేయాలా ప్రజలు ప్రజల్లో ప్రజలకి పోలీసుల పట్ల భరోసా పెంచాలా మా పోలీసులు కూడా జవాబుదారీతనం పెరగాల మా వాళ్ళు చేసే ఉద్యోగం కూడా మంచిగా చేయాలన్న ఇది తోటి మనం చేస్తున్నాము మా అధికారులు అందరూ కూడా అదే డైరెక్షన్ లో వర్క్ చేయడానికి కష్టపడుతున్నారు రానున్న రోజుల్లో ఇంకా మరింత మెరుగైన సేవలు ప్రజలకి ప్రజలకు అందించేదానికి కృషి చేస్తాం